హలో అండి, డైరెక్ట్ మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం, ఎలాంటి ఇష్యూస్ లేకుండా. అయితే ఇక్కడ చూపిస్తున్న గోల్డ్ థ్రెడ్ ఉంది కదా, ఓన్లీ సింగిల్ అయితేనేమో, సింగిల్ అయితే ఒక 200 రౌండ్స్ అయితే వేసుకోవచ్చు అనమాట. డబల్ తీసుకుంటే 100 అయితే సరిపోతుంది అనమాట. అర్థమైందా? నెక్స్ట్ వచ్చేసి చాలామంది ఏం చేస్తారంటే థ్రెడ్ పేపర్ ఉంది కదండి, ఈ పేపర్ తీసి పడేయడం చేస్తూ ఉంటారు. అలా పడేయకుండా ఇక్కడ ఇది యూజ్ అవుతుందండి. ఎందుకు యూజ్ అవుతుందంటే ఇప్పుడు చెప్పాలా, అయితే ఈ పేపర్ దేనికి యూజ్ అవుతుంది మేడం అని అడగవచ్చు. అయితే ఒకవేళ మీరు గోల్డ్ థ్రెడ్ అయిపోవచ్చు, సగం శారీకి వచ్చేసి సెట్ కాలేదు, ఇంకా ఇంకా టాజిల్స్ కావాల్సి వస్తుంది. ఏం కలర్ థ్రెడ్ కావాలంటే ఆ స్టీజ్ మనకు దొరకదు, చాలా రకాలుగా ఉంటాయి. అందుకే మనం ఇప్పుడు దానిపైన రాయల్ కంపెనీ ఉంది కాబట్టి రాయల్, అలా కంపెనీస్ ఏవైనా సరే అని నెంబర్ అలా గుర్తు చూడండి, 104 ఉంది. షాప్కి వెళ్ళి ఆ కంపెనీలో ఆ నెంబర్ అడిగితే ఆటోమేటిక్గా మనకి ఇచ్చేస్తారనమాట. నేను ప్రతి ఒక్క పేపర్ ఎప్పుడు నేను దాన్ని పడేయనండి. ఆ విధంగా థ్రెడ్ మలిచి థ్రెడ్ లోపలలోకి పెట్టేసుకుంటాను. ఇది జరీ థ్రెడ్, జరీ థ్రెడ్ కూడా అలాగా యూస్ చేయొచ్చు. నేను కవర్లో ఎందుకు పెట్టుకున్నానంటే జరీ థ్రెడ్ బయట వేస్తే ఇట్లా చిక్కు చిక్కు వస్తుంది కదండి, అలా కాకుండా మనం కవర్లో వేసి పెట్టుకుంటే అలా చూడండి సాఫ్ట్గా ఈజీగా వచ్చేస్తుంది, నీట్గా పర్ఫెక్ట్గా ఉంటుంది అన్నమాట. అయితే ఇక నేను టాజల్స్కి యూజ్ చేసేది రిఫిల్ అనమాట. చూడండి, ఇప్పుడు మీకు టాజల్ ఏ విధంగా చేయాలన్నది ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడండి, ముందుగా ఈ విధంగా రిఫిల్ అయితే టాజల్కి టాజల్ నీడిల్ చేసేది ఉంటుంది అనమాట, అది కూడా తెచ్చి చేసుకోవచ్చు. నేనైతే ఇంట్లో కాబట్టి మీకు చూపించడం కోసం నేను జస్ట్ రిఫిల్ కోసం రిఫిల్ తోటి చేస్తున్నాను అనమాట. చూడండి, నేను వీడియోలో ఏ విధంగా చేస్తున్నాను క్లియర్గా అబ్జర్వ్ చేయండి, స్కిప్ చేయకుండా. చాలామందికి టాజిల్స్ ఎలా చేయాలని డౌట్ ఉంటుంది కదా, కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చాలా సింపుల్ అండి. లేడీస్కి అయితే పూలు అల్లడం వచ్చు కదా, ఆ విధంగానే దీన్ని అల్లడం అన్నమాట. చూడండి, ఒక 3-4 రౌండ్స్ వేసాక టైట్గా లాగేసుకున్నాం, ఇంకా మళ్ళీ ఒక 2-3 రౌండ్స్ వేసుకోవాలన్నమాట. మనకు ఫినిషింగ్ ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు అన్నమాట. చూడండి, ఇప్పుడు నేను నాట్ ఎలా వేస్తున్నానో చూడండి, ఫింగర్స్ని అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా నాటు పడిపోతుంది అనమాట, అక్కడ ముడి పడిపోతుంది మనకు ఫ్లవర్స్ వేసి ఇట్లా ముడి ఇట్లా పడిపోతుంది, ఇది కూడా అంతే అనమాట. చూడండి, ఇలా ఒక 10 or 12 వేసుకున్నాం అనుకో టైట్గా నీట్గా ఫినిషింగ్ కూడా బాగుంటుంది అనమాట. టాజిల్స్ ఇలానే మనకు 20 మినిట్స్లో చాలా టాజిల్స్ చేయొచ్చు, చాలా సింపుల్గా అండి. ఈ టిప్స్ మీరు పాటించారంటే ఈజీగానే టాజిల్స్ చేసుకోవచ్చు అనమాట. నేను కొత్తగా నేర్చుకునే వారి కోసం ఈ విధంగా చెప్తున్నాను అనమాట. ఇంకో రకంగా కూడా టాజిల్ చేసుకోవచ్చు, నేనైతే ఇది ఈజీ టిప్ కాబట్టి చెప్పాను మీకు. చూడండి, ఇక్కడ టాజిల్ వచ్చేసి 1 inch or 1.5 inch, అది మీ ఇష్టం, ఎలా పెట్టుకున్నా పర్లేదు. నేనైతే 1.5 ఇంచ్ తీసుకుంటాను అనమాట టాజిల్స్. ఇక నెక్స్ట్ టాపిక్ వచ్చేసి ఈజీగా మనం శారీకి వచ్చి డిజైన్లు ఎన్ని కుట్టాలి అనేది మీకు ఒక 5 or 6 ఇక్కడ ఉన్నాయన్నమాట. చూడండి, మీకు నచ్చిన డిజైన్స్ మీ శారీకి వేసుకోవచ్చు అనమాట.
చాలా సింపుల్గా రిఫిల్తోనే మనం ఇంట్లో ఉన్న వాటితోటి చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు డిజైన్ ఎలా కుట్టాలనేది మనం చూద్దామండి.